రంగసాయి నాటక సంఘం 14వ వార్షికోత్సవ వేడుకలను పురస్కరించుకుని ఆగస్టు 1న ప్రముఖ రంగస్థల సినీ నటులు, రచయిత, దర్శకులు తనికెళ్ల భరణికి రంగసాయి జీవన సాఫల్య పురస్కారం ప్రదానం చేయనున్నట్టు రంగసాయి నాటక సంఘం వ్యవస్థాపకులు బాదంగీర్ సాయి తెలిపారు. నాటకరంగ ప్రోత్సాహమే లక్ష్యంగా 2010 ఆగస్టు 1న ప్రారంభమైన రంగసాయి నాటక సంఘం ఈ 14 సంవత్సరాల ప్రయాణంలో నాటక రంగానికి ఎనలేని సేవలు అందించిందని చెప్పారు. ఎన్నో ప్రయోగాత్మక నాటకాలు, నాటికలు, నట శిక్షణ శిబిరాలు, పుస్తకావిష్కరణలు, సురభి పౌరాణిక పద్య నాటకాలు ఇలా ఎన్నో నిర్వహించిన రంగసాయి నాటక సంఘం నేడు 14వ వార్షికోత్సవ వేడుకలకు సమాయత్తమవుతుందన్నారు. వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారని తెలిపారు.
రంగసాయి నాటక సంఘం, రంగసాయి నాటక గ్రంథాలయం వ్యవస్థాపకుడిని. 2010లో రంగసాయి నాటక సంఘం అనే ఒక సంస్థని కేవలం నాటకాలని, మిమిక్రీని ప్రోత్సహించాలని ఈ సంస్థను ప్రారంభించడం జరిగింది మన వైశాఖి జల ఉద్యానంలో. ఇప్పటికీ ఆగస్టు 1కి 14 సంవత్సరాల వేడుకలు చేస్తున్నామండి. గతంలో ఎన్నో నాటికలు, నాటకాలు, ముఖ్యంగా సురభి నాటకాలు 107 ప్రదర్శనలు, అలాగే అనేక పుస్తకాలు కూడా ఈ సంస్థ ద్వారా ఆవిష్కరించడం జరిగింది. అలాగే సుమారు 300 మంది బాల కళాకారుని తయారు చేయడం జరిగిందండి, బాలబాలికల్ని. అదొకటి ఈ సంస్థ చేసి ఉంది. అట్లాగే ఈ ప్రయాణంలో ఈ 14 సంవత్సరం వేడుకల సందర్భంగా మరి వెండి తెరకే ఒక ఆభరణం అయినటువంటి మరి రంగస్థల నటులు, సినీ నటులు, రచయిత, దర్శకులు మాన్యశ్రీ తనికెళ్ల భరణి గారికి రంగసాయి జీవన సాఫల్య పురస్కారాన్ని ఇవ్వటం జరుగుతుందండి. అలాగే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రంగస్థల కళాకారులను ఒక 5గురిని ఎంపిక చేసి వారికి తొలి ప్రయత్నంగా రంగసాయి థియేటర్ అవార్డ్స్ అనేది ఈ 2024 నుంచే ప్రారంభించడం జరుగుతుందండి. వారిలో దర్శకత్వంలో ఎస్ఎం భాష, అట్లాగే నటుల్లో యువనటుడు వి సతీష్ కుమార్, అలాగే కె మంగాదేవి గారు రంగస్థల నటీమణి, అలాగే మన పరిషత్తు నిర్వాహకులు, నాటకరంగ ప్రోత్సాహకులు అయినటువంటి తాడేపల్లిగూడెం వాసి బుద్దాల వెంకటరామారావు గారిని ఈ సందర్భంగా అవార్డ్స్ ఇస్తూ, అట్లాగే అతి పిన్న వయసులో మరి విశాఖపట్నం బగాది నాయుడు గారి వారి మనవడు సాయి గారి అబ్బాయి అతి చిన్న వయసులోనే పౌరాణిక నాటకం నటిస్తూ మరి ప్రభుత్వ నంది అవార్డును కూడా తీసుకోవడం జరిగింది. మరి ఆ అబ్బాయికి కూడా ఈ యొక్క అవార్డుని ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరొక ప్రయోగం ఏంటంటే మన సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి అయ్యల సోమయాజులు రామజోగారావు గారు సంక్షిప్త భారతం అనే ఒక ఏకపాత్రల ఏకాంకిక నాటిక అండి, పౌరాణిక. దాన్ని ప్రయోగాత్మకం అనేది అదొకటి ఆ రోజు ఉదయం సాయంత్రం 6 గంటలకు ప్రారంభిస్తారు ఆ రోజుని. అయితే దాని రచన అయ్యాల సోమయాజులు రామజోగారావు గారు, దర్శకత్వం శ్రీమతి గంటి సీతామహాలక్ష్మి, పర్యవేక్షకులు మన నవరసమూర్తి అండి. మరి ఈ కార్యక్రమంలో నగరంలో అందరూ పాల్గొంటారు. ప్రతి ఒక్కరు కూడా మరి విశాఖపట్నంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని నా మనవండి. అందరూ ఆహ్వానితులే అండి. ఆగస్టు 1 కళాభారతిలోనండి, సాయంత్రం 6 గంటలకి. సరే, ఎన్ఎన్ఆర్ గారు వచ్చారండి, వచ్చి కలిసి వెనక్కి వెళ్ళారు.
ఎలక్ట్రానిక్ మీడియా మీ అందరికీ మా రంగసాయి నాటక తొందర మా బృందం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. లో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ ఏడాది మాత్రం ప్రత్యేకంగా ఒక లెజెండ్ తెలుగు సినీ ఇండస్ట్రీ కానీ, అదేవిధంగా నాటక రంగానికి కానీ రచయితగా ఎన్నో బహుముఖ ప్రజ్ఞాశాలి మన తనకల భరణి గారికి జీవిత సాఫల్య పురస్కారాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇది కళాభారతి వేదికగా ఆగస్టు 1వ తేదీ సాయంత్రం 6 గంటలకు జరుగుతుంది. అందరూ ఆహ్వానితులే. అదేవిధంగా ఒక చిన్నపిల్లలతో నాటకం కూడా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కావాలని కోరుతున్నాం. అదేవిధంగా మరొక ఐదుగురికి ఈ పురస్కారాలు ఇవ్వడం జరుగుతుంది. జీవిత సాఫల్య పురస్కారం కాదు, రంగసాయి పురస్కారాన్ని ఇవ్వడం జరుగుతుంది.